అందరికీ శుభ సాయంత్రం. పెసర ఆవకాయ పెసరపప్పును ద్వారగా వేయించుకొని పక్కా పెట్టుకొని, ఆ తర్వాత ఆవాలు మెంతులు వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. పెసరపప్పును వేయించిన పెసరపప్పును రోట్లో వేసుకొని బరకగా పౌడర్ చేసుకోవాలి. ఆ తర్వాత మెంతులు ఆవాలని కూడా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత దీనిలో 8 వెల్లిపాయ రెబ్బలు, కారం, ఉప్పు తగినంత వేసుకొని దీన్ని కూడా మెత్తగా దంచుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో మామిడికాయ ముక్కలు, మనం పౌడర్ చేసుకున్న ఆవాలు మెంతి పౌడరు, పెసరపప్పు పౌడర్ని, ఎల్లిపాయ కారాన్ని కలుపుకుంటే సరి. ఆ తర్వాత కొద్దిగా శనగ నూనె వేసుకొని 4 వెల్లిపాయ రెబ్బలు వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకుంటే సరి. మామూలుగా ఉండదు ఫ్రెండ్స్ పెసర ఆవకాయ. Bye friends.